పశ్చిమ గోదావరి జిల్లా జిలుగుమిల్లి మండల కేంద్రంలో నిలవడానికి నీడలేక ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులు రాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన జీలుగుమిల్లి మండలంలో బస్టాండు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇరవై ఆరు రెండు వేల ఐదులో ఎంపీ నిధుల ద్వారా యాభై వేల రూపాయల అంచనాతో షెడ్ నిర్మించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీ మోడియం బాబురావు, ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ఆధ్వర్యంలో శంకుస్థాపన చేయడం జరిగింది. గత పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు మారుతున్నాయి. కానీ శిథిల వ్యవస్థకు వచ్చిన బస్టాండుకు మాత్రం మార్పు లేదు. అలా ఉన్నా గానీ పగిలిపోయిన రేకుల కింద ప్రయాణికులు రోడ్డుపైన నిలబడి వానలో, ఎండలో చిన్న పిల్లలతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. బస్టాండ్లో చుట్టుపక్కల అనేక చెత్త ఉన్నా కానీ జీలుగుమిల్లి సచివాలయ సిబ్బంది మాత్రం ఎటువంటి శుభ్రం చేయడం కానీ శానిటైజర్ చేయడం కానీ చే లేకపోవడంతో ప్రయాణికులు ఇబ్బందికి గురవుతున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి జీలుగుమిల్లి మండలంలో బస్టాండ్ నిర్మిస్తారని ప్రయాణికులు మరియు జీలుగుమిల్లి మండల ప్రజలు కోరుకుంటున్నారు.